Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ అని శరత్చంద్ర పిలుస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్, మీరా అందరూ కూడా హాల్లోకి వచ్చి ఏంటి బావగారు పిలుస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నా కూతురు పెళ్ళి మొదటి శుభలేఖను నా చెల్లెలికి మీకు ఇవ్వాలనుకుంటున్నాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. వద్దు బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అదేంటయ్యా అల్లుడు గారు అంత ప్రేమతో మొదటి శుభలేఖను తన చెల్లెలకి ఇస్తా అంటే నువ్వు వద్దంటున్నావేంటి అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. అది కాదండి, మొదటి శుభలేఖను పెళ్లి కొడుకు వాళ్ళకు ఇవ్వాలి అంటే నాకు శారదకు ఇవ్వాలి, అందుకే వద్దంటున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అంటే ఏంటండి, నాతో కాకుండా ఆ శారదతో కలిసి మీరు పెళ్లి శుభలేఖను తీసుకోవాలనుకుంటున్నారా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. ఆనవాయితీ చెప్తున్నాను మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మా అల్లుడు తన చెల్లెలకి ప్రేమతో ఇస్తున్న శుభలేఖను కాదనటం కరెక్ట్ కాదయ్యా. కావాలంటే నీ మొదటి భార్య శారదకు నీకు కలిపి తరువాత ఇస్తారులే, ముందైతే తన చెల్లెలకి ఇవ్వనివ్వు అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ ఏం మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటాడు. అవును మావయ్య, నాన్న ఎంతో ప్రేమతో మీరా అత్తయ్యకు మొదటి శుభలేఖను ఇవ్వాలనుకుంటున్నాడు. నాన్న కోరిక తీర్చండి మావయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. సరే బావగారు ఇవ్వండి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర చాలా సంతోషంగా మీరా కృష్ణప్రసాద్లకు తొలి శుభలేఖ ఇస్తూ ఉంటే, అల్లుడు గారు ఒక్క నిమిషం ఆగండి, మీరు పెళ్లి శుభలేఖను చూడలేదు కదా, ఒక్కసారి శుభలేఖను చూసి మీ చెల్లెలకి బావకు ఇవ్వండి అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర పెళ్లి శుభలేఖను ఓపెన్ చేసి చూస్తాడు. ఒక్కసారిగా కోపానికి గురైపోయి ఈ పెళ్లి శుభలేఖ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నక్షత్ర రూమ్లో నుంచి తీసుకొచ్చాను అల్లుడు గారు అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. నక్షత్ర నక్షత్ర అని చెప్పి శరత్చంద్ర పిలుస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర టెన్షన్ పడుతూ శరత్చంద్ర దగ్గరకు వచ్చి ఏంటి నాన్న పిలిచారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి ఇది అని చెప్పి, అన్నీ తెలిసే ఏంటి అని అడుగుతున్నావా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు నాన్న అని చెప్పి నక్షత్ర అంటుంది. ఏమైంది బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. నువ్వే చూడు అని చెప్పి కృష్ణప్రసాద్కు మీరాకు పెళ్లి శుభలేఖను శరత్చంద్ర ఇస్తాడు. దానిలో భూమి గగన్ల ఫోటోలకు బదులుగా చెర్రీ నక్షత్ర ఫోటోలు ఉంటాయి. అది చూసి కృష్ణప్రసాద్ మీరా షాక్లో ఉంటారు. ఇంకా నక్షత్ర టెన్షన్ పడుతూ కార్డులోకి చూస్తుంది. ఇదేంటి, నా ఫోటో ఉంది, నా ఫోటో అంటే నేనే అతికించుకున్నాను, నా ఫోటో పక్కన చెర్రిగడి ఫోటో ఉందేంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ నక్షత్ర, నీకు చెర్రీ అంటే ఇష్టమని నాకు చెప్పొచ్చు కదా, చెప్తే భూమి గగన్ల పెళ్లితో పాటు నీకు చెర్రీకి కూడా పెళ్లి జరిపించేవాడిని కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అపూర్వ ఒక్కసారి షాక్లో ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మన నక్షత్రకు చెర్రీ అంటే ఇష్టం అనుకుంటా, అందుకే పెళ్లి శుభలేఖలో తన ఫోటో పక్కన చెర్రీ ఫోటోని అతికించుకుంది అపూర్వ, చూడు అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. చెర్రీ పని పాట లేకుండా తిరుగుతున్నా కూడా చెర్రీలో ఉన్న మంచితనాన్ని గుర్తించావు. చెర్రీకి నక్షత్రకు పెళ్లి చేస్తే అమ్మాయి అల్లుడు మన కళ్ళ ముందే ఉంటారు అపూర్వ, అందుకే చెర్రీకి నక్షత్రకు కూడా పెళ్లి జరిపించేద్దాం అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. నక్షత్ర, లాస్ట్ టైం నిన్ను చెర్రీని పెళ్లి చేసుకోమంటే చేసుకోనన్నావు, ఇప్పుడు చెర్రీ ఫోటో పక్కన నీ ఫోటో ఎలా అతికించుకున్నావు అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. అది అత్తయ్య అది అని నక్షత్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇందాకలా నన్ను ఇరికించావు కదా అపూర్వ, ఇప్పుడు నిన్ను ఇరికిస్తాను చూడు అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. నానా, మీకు నేను ఒక విషయం చెప్పాలి అని చెప్పి భూమి అంటుంది. ఏంటో చెప్పమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. నక్షత్ర చెర్రీ చాలా రోజుల నుంచి ప్రేమించుకుంటున్నారు. వాళ్ళ ప్రేమను మీకు చెప్పటానికి మీరు అంగీకరిస్తారో లేదోనని భయపడిపోతున్నారు నానా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అలా ఎలా ఆలోచించావు నక్షత్ర? చెర్రీ నా చెల్లెలు కొడుకు, వాడు నా ఇంటి అల్లుడవుతున్నాడంటే నాకు ఇంకేం కావాలి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏ భూమి, ఏంటి అలా చెప్తున్నావు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఎందుకు నక్షత్ర ఇంకా కూడా దాచిపెట్టాలని చూస్తున్నావు? భూమి చెప్పింది కరెక్టే కదా, మన ఇద్దరం ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నాము, నైట్ టైంలో పార్కులకి పబ్బులకు కూడా వెళ్తున్నాం కదా, మామయ్యకు చెప్తే మంచిదేలే, మన ఇద్దరి పెళ్ళి ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిపించేస్తారు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఒరే చెర్రీ, నాకు చాలా సంతోషంగా ఉందిరా, నువ్వు నా కూతురికి మొగుడివి కాబోతున్నావు, నాకు అల్లుడివి కాబోతున్నావు అని చెప్పి శరత్చంద్ర చెర్రీని హగ్ చేసుకుంటాడు. బావా అది కాదు బావా, నక్షత్రం మనసులో ఏముందో తెలుసుకొని బావా అని చెప్పి అపూర్వ అంటుంది. నక్షత్రం మనసులో ఉంది నేను చెప్పాను కదా పిన్ని అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవును అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అది కాదు బావా, నక్షత్రంతో నేను పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక ఎవరు ఏం చెప్పినా కూడా వినను. భూమి గగన్ల పెళ్ళి అయిపోయిన వెంటనే నక్షత్ర చెర్రీల పెళ్లి కూడా జరిపించేస్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు నాన్న అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఒసే భూమి, నా కూతుర్ని పనికిరాని ఈ చెర్రి గడికి అంటగట్టాలని చూస్తావా, నీ సంగతి చెప్తాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి పిన్ని, ఇందాకలా మా నాన్నను రెచ్చగొట్టావు కదా, దాని రిజల్ట్ ఇలానే ఉంటుంది అని చెప్పి భూమి అపూర్వ వైపు చూస్తూ సైగ చేస్తూ ఉంటుంది. పనిలో పని అన్నట్టు నా కూతుర్ల ఇద్దరి పెళ్లి జరిగిపోతుంది, నేను నిజంగా చాలా సంతోషంగా ఉన్నాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బావగారు, మీ కూతుర్లిద్దరినీ కూడా నా కొడుకులిద్దరికే ఇచ్చి పెళ్లి చేస్తున్నారు, ఇక మీరు నా దగ్గరకు కాళ్ళబేరానికి రాక తప్పదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటబ్బాయ్ మా అల్లుడిని అలా అంటున్నావు అని గోరింటాకు అంటూ ఉంటుంది. ఏదో జోక్గా అన్నాలేండి గోరింటాకు గారు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. బావగారు, నా ఇద్దరి కొడుకుల్ని మీ ఇంటికి అల్లుడిగా చేస్తున్నందుకు నేను నిజంగా గర్వపడుతున్నాను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నా ఇద్దరు కూతుర్లని నీ ఇంటికి కోడళ్ళుగా చేస్తున్నందుకు నేను కూడా గర్వపడుతున్నాను కృష్ణప్రసాద్ అని చెప్పి శరత్చంద్ర అంటాడు.
నానా ఇక మామయ్యకు తొలి శుభలేఖ ఇచ్చేసేయండి అని చెప్పి భూమి అంటుంది. ఆల్రెడీ ఇచ్చేశారు భూమి అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఇందాకలా నాన్న ఇచ్చింది నక్షత్ర చెర్రీల పెళ్లి కార్డు గోరింటాకు గారు, ఇప్పుడు ఇవ్వమంటుంది నాది గగన్ బావది అని భూమి చెప్తూ ఉంటుంది. ఇదిగోండి అల్లుడు గారు, భూమి గగన్ల పెళ్లి కార్డు మీ చెల్లెలకి కృష్ణప్రసాద్కి ఇవ్వండి అని చెప్పి గోరింటాకు పెళ్లి కార్డు తీసుకొచ్చిస్తుంది. ఇక శరత్చంద్ర భూమి గగన్ల పెళ్లి కార్డు కృష్ణప్రసాద్కి ఇస్తాడు. కృష్ణప్రసాద్ పెళ్లి కార్డును చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి తన రూమ్లోకి వెళ్తుంది. అప్పుడు చెర్రీ భూమి దగ్గరకు వెళ్తాడు. చెర్రీ, శుభలేఖలో నీ ఫోటో ఎలా వచ్చింది అని భూమి అడుగుతూ ఉంటుంది. నక్షత్ర నీ ఫోటో దగ్గర తన ఫోటో అతికించుకోవడం నేను చూశాను భూమి, అందుకే నక్షత్రను దెబ్బ కొట్టాలని చెప్పి నా ఫోటో పక్కన అతికిచ్చాను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. భలే దెబ్బ కొట్టావు చెర్రీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నిన్ను అన్నయ్యను ఆ నక్షత్ర కాదు ఎవరు విడదీయాలని చూసినా ఊరుకోను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. Thanks cherry, మాకు సపోర్ట్గా ఉంటున్నందుకు అని చెప్పి భూమి అంటుంది. భూమి, నేను ఒక విషయం అడుగుతా, నిజం చెప్తావా అని చెప్పి చెర్రీ అంటాడు. ఏంటో అడుగు చెర్రీ, నీకు అబద్ధం చెప్తానా అని చెప్పి భూమి అంటుంది. నిన్న అన్నయ్య కోపంగా వెళ్ళాడు, నిజం చెప్పు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. మీ అన్నయ్య ఎందుకు కోపంగా వెళ్ళాడంటే, నేను కృష్ణప్రసాద్ మామయ్య పేరుని శుభలేఖలో వేయాలని, కృష్ణప్రసాద్ మామయ్య చేతుల మీద పెళ్లి జరగాలని అడిగాను, అందుకు ఆయన కోపంగా అలా మాట్లాడారు చెర్రీ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నిజమా భూమి, అన్నయ్యకు నాన్నపై అంతే కోపం ఉంటుంది, నాకు మొదటి నుంచి తెలుసు. కానీ పెళ్లి విషయంలోనైనా అన్నయ్య మారతాడేమో అనుకున్నాను, కానీ నీపైనే అంతా కోప్పడ్డాడంటే ఇప్పుడు ఆ విషయం గురించి డిస్కస్ చేస్తే నన్ను కూడా కొట్టేస్తాడేమో అని చెప్పి చెర్రీ అంటాడు. వద్దు చెర్రీ, ఈ విషయం గురించి నువ్వేం డిస్కస్ చెయ్యొద్దు, ఆయన్ను నేను మారుస్తాను, కృష్ణప్రసాద్ మామయ్య పెళ్లిలో ఉండేలా పెళ్లి కార్డులో ఉండేలా నేను చెప్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే భూమి జాగ్రత్త అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు చెర్రీ, నేను ఇప్పుడే వస్తాను భూమి అని చెప్పి గగన్ దగ్గరకు వెళ్తాడు. ఏంట్రా ఇలా వచ్చావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. శరత్చంద్ర మావయ్య పెళ్లి క్యాన్సిల్ అని చెప్పమన్నాడు అన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. పెళ్లి క్యాన్సిలా, ఎందుకురా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు భూమిపై చెయ్యెత్తావంట కదా, తన గారాల పట్టి భూమిపై చెయ్యెత్తిన గగన్కి భూమికి నేను పెళ్లి చేయనని మామయ్య చెప్పమన్నాడు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. మరి భూమి ఏమంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. వాళ్ళ నాన్న మాటను కాదనలేదు, సరే అన్నది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అదేంట్రా ఇన్ని సంవత్సరాలు నా ప్రేమ భూమికి అర్థం కాలేదా అని చెప్పి గగన్ అంటాడు. మా నాన్న చేతుల మీద పెళ్లి జరిపించమంటే భూమిని కొట్టడానికి కూడా సిద్ధపడ్డావా అన్నయ్య, భూమి మీద నీకు మరి ఇన్ని సంవత్సరాల ప్రేమ ఇదేనా అని చెప్పి చెర్రీ అంటాడు. అది కాదురా, ఆ సమయంలో నేను కోపం తట్టుకోలేకపోయాను అని చెప్పి గగన్ అంటాడు. ఏంటన్నయ్య నీ కోపం, నాన్న తప్పు చేశాడన్నదే కదా నీ బాధ అంతా. నాన్న ఏ పరిస్థితిలో తప్పు చేశాడో తెలిసి కూడా ఇంకా నువ్వు నాన్నపై కోపం ఇలానే పెంచుకుంటావా అన్నయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఒరే, ఆయన గురించి నా దగ్గర మాట్లాడొద్దు, ఇప్పుడు భూమి నా పెళ్ళి జరగదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. భూమి నిజంగా మామయ్యకు నువ్వు తనపై చెయ్యెత్తావని చెప్పుంటే గనక ఖచ్చితంగా జరిగేది కాదన్నయ్య. కానీ భూమి ఈ పెళ్ళి ఎక్కడ క్యాన్సిల్ అవుతుందో, నువ్వెక్కడ దూరం అవుతావోనని ఆలోచించి మేమిద్దరం చిన్న రొమాన్స్ చేసుకున్నాము. నేను అందుకు ఒప్పుకోలేదని చెప్పి ఆయన నాపై కోపంగా వెళ్ళిపోయారన్న చిన్న అబద్ధం చెప్పేసిందన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. నిజమా చెర్రీ అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. పెళ్ళి క్యాన్సిల్ అని చెప్తే నీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలనే నేను అలా చెప్పానన్నయ్య. ఇంకెప్పుడు కూడా భూమిపై కోప్పడకు. భూమి చాలా మంచి అమ్మాయి, రెండు కుటుంబాలను కలపాలని చూసే మంచి ఆశయం ఉన్న అమ్మాయి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే గగన్ ఫోన్ తీసుకొని భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉంటే భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నేను అలిగాను, బుంగమూతి పెట్టాను, మీతో మాట్లాడను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మా భూమి అలక ఎలా తీర్చాలి అని చెప్పి గగన్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.